మన రాష్ట్ర అధ్యక్షులు, ఇరు రాష్ట్రాల సమన్వయకర్త పేరుపోగు వెంకటేశ్వరరావు గారి అధ్యక్షతన జరిగినటువంటి సమావేశంలో, ఈ సమావేశానికి ముఖ్యంగా అన్ని జిల్లాల నుంచి ఇక్కడ ముఖ్యులు వచ్చినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఏదైతే నవంబర్ ఇరవై ఆరో తారీఖున జింకన్న గ్రౌండ్ నందు భారీ ఎత్తున బహిరంగ సభ పెట్టాలని చెప్పని ఇక్కడ తీర్మానించడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించే విషయంలో ఇప్పుడు జరిగే పార్లమెంటు శాసనసభ సమావేశాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి ఉమ్మడి కూటమి ప్రభుత్వము ఏడు మాదిగలకు, ఏడు మాలలకి, ఇతరులకు ఒక శాతం ఇచ్చి ఎస్సీ వర్గీకరణ చేయాలని చెప్పనని, చట్టం చేయాలని చెప్పననేటువంటి డిమాండ్ ఈ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు కోసము, టీడీపీ ప్రభుత్వం కోసము పేరుపోగు వెంకటేశ్వరరావు అన్న గారు కరపత్రాలు వేసుకొని అన్ని జిల్లాలు అన్ని జిల్లాల్లో కూడా ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించే కోసము ప్రయత్నం చేసినటువంటి పేరుపోగు వెంకటేశ్వరరావు గారి విజ్ఞప్తిని ఖచ్చితంగా మన్నించి కూటమి ప్రభుత్వము ఏడు మాదిగలకు, ఏడు మాలలకు చేయాలని చెప్పనని డిమాండ్ ఏదైతే చట్టం చేశారో చంద్రబాబు నాయుడు గారికి నవంబర్ ఇరవై ఆరో తారీఖున అన్ని పార్టీలకు సంబంధించిన నాయకుల్ని జింకన్న గ్రౌండ్ లో ఆయనకి కృతజ్ఞత సభగా వర్ణించే విధంగా చేస్తామా చేస్తామని మాదిగలు ఆయనకి రుణపడి ఉంటారని చెప్పినని తెలియజేస్తున్నాము. ఏదైతే జింకన్న గ్రౌండ్ లో భారీ ఎత్తున జనం జరిగే తరలి వచ్చేదానికి మన అనంతపురం జిల్లా, ఉమ్మడి జిల్లా నుంచి, సత్యసాయి జిల్లా నుంచి కూడా జనాన్ని దాదాపుగా మా అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారు మూడు వందల మందిని ఆశించాడు. ఖచ్చితంగా ఆయన మాటని పాటించే విధంగా చొరవ చూపి మూడు వందల మందిని తెచ్చే విధంగా, అదేవిధంగా సత్యసాయి జిల్లాలో నరసింహులు, పెనుగొండ నరసింహులు, మిగతా రానటువంటి నాయకులందరితో కూడా మేము షేర్ చేసుకొని ఖచ్చితంగా మేము మూడు వందల మంది వచ్చేదానికి వీలైనంత ప్రయత్నం చేస్తామని ఇక్కడ వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అధ్యక్షుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాన్ని అందరూ పాటిద్దాము. చివరి దశలో ఉంది వర్గీకరణ, ఆయన చేసేది మనందరి కోసమే. కాకపోతే ఎంతో మంది నాయకులు ఉన్నారు. ఈ ఎంఆర్పిఎస్ పేరు చెప్పుకొని ఎమ్మెల్యేలు అయినారు, మినిస్టర్లు అయినారు, అందు అన్ని రకాల ఆర్థికంగా బలపడినారు. కానీ వాళ్ళు ఇప్పుడు మాదిగల్ని మర్చిపోయినారు. వెంకటేశ్వరరావు మాదిగలు అలసిపోయి మూల కూర్చున్నటువంటి సమయంలో మాదిగలకి నేనున్నా అండదండలుగా అని చెప్పని ముందుకొచ్చాడు. ఆయన ఏ పిలిపించినా మనమందరూ కలిసికట్టుగా ముందుకు సాగాలని మీ అందరూ ఇక్కడ వచ్చినటువంటి ముఖ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నాయుడు కూటమి ప్రభుత్వము మా ఇతరులకు ఒక శాతం ఇవ్వాలని చెప్పినటువంటి మాకు సమన్వయం చేయాలి. ఏడు మాలలకి ఏడు మాదిగలకి చేసినప్పుడే ఈ కృతజ్ఞత యాత్రలకు మాదిగలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి కట్టుబడి ఉంటారని చెప్పనని తెలియజేస్తున్నాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మా విన్నపాన్ని వినకుండా చేస్తే మాత్రము దాని పరిణామము ఆ జింకన్న గ్రౌండ్ లో పెట్టే సభలోనే అందరూ కలిసి సముష్టిగా తీర్మానం చేసి ముందుకు పోతామని చెప్పనని తెలియజేస్తున్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడికి ఒక నమ్మకం ఉంది. మా అధ్యక్షుడు ఎన్నికల్లో మొన్న గెలిచినటువంటి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడికి పదమూడు జిల్లాలు తిరిగి ఓట్లు వేయించి ఆయనకి ముఖ్యమంత్రి అయ్యేదానికి కారణమైనటువంటి రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారి విన్నపాన్ని మన్నించాలని చెప్పనని మాదిగల విన్నపాన్ని కూడా మన్నించి మన్నించి సమన్వయం చేయగలిగితే ఆయనకి కృతజ్ఞత యాత్ర ఖచ్చితంగా పెడతాము. మాదిగల సత్తా ఏందో ఆ జింకన్న గ్రౌండ్ లోనే చూస్తా చూపిస్తామని చెప్పనని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. చట్టం చేసి మాకు మాదిగలకి కృతజ్ఞతగా.